omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ కోసం నేను పంపిన ఈ అదృష్టాన్ని కాదనకమ్మా. నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, కాలదన్నుకోవద్దు బిడ్డా, వెంటనే అందుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు మన కోసం ఏం పంపించబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరింది, ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ నేనే నీకు పంపుతున్నానమ్మా. అది చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. నీకు ఎప్పుడైనా ఓటమి ఎదురైతే ఓపికగా ఉండు, అదే గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించమ్మా. ఆ ఓటమిలో వెళ్ళే నీకు గెలుపు దారిని చూపిస్తాను. మంచి వారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే విజయం తానంతట తానే నిన్ను చేరుతుంది. ఇప్పటి వరకు విధి ద్వారా నువ్వు పడ్డ కష్టాలు, బాధ అంతా నేను దూరం చేస్తాను కదా. నీకున్న కష్టాలను చూసి నువ్వు ఏం దూరంగా వెళ్ళనవసరం లేదు. నీ ప్రతి సమస్యలను తరిమి కొట్టి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించే బాధ్యత నాది. నీ జీవితంలో ఉన్న సమస్యలను చూసి భయపడి పారిపోకమ్మా. నీ అన్ని సమస్యలకు ఒక పరిష్కారం చూపి నువ్వు కోరినవన్నీ నీ దగ్గరకు చేరుస్తాను కదా. నీకు నచ్చినవన్నీ నీకు అందిస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు కూడా ఈ క్షణంలో నువ్వు పడుతున్న నీ బాధని దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందించడానికే వచ్చాను. బాబా, నేను అసలు ఎందుకు పుట్టానో నాకు తెలియడం లేదు. పుట్టాను కదా, ఇక జీవించక తప్పదు అని నిరుత్సాహపడకు తల్లి. జీవితం ఎంతో అద్భుతమైనది. అలాంటి ఈ జీవితాన్ని ఆనందంగా జీవించు. నా కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నీకు ఆపద వస్తుంది అని గుర్తించుకోమ్మా. నువ్వు కోరింది నీకు తప్పక ఇస్తాను కదా, అది కూడా నీకు ఆనందాన్నిచ్చేదే ఇస్తాను అని నువ్వు తెలుసుకోవాలి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైనది నేను నీకు తప్పక అందిస్తాను. ప్రతి నిత్యం సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్న నీకు అదృష్టం పడుతుంది. కాలం, సంపద నీకు దొరికిన శాశ్వత సొత్తు. అది అందరికీ సమానమేనమ్మా. కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదు. ఎవరైతే వీటిని వినియోగించుకుంటారో వారికి తప్పక విజయం లభిస్తుంది.
కాలాన్ని విజయం వినియోగించుకుంటే ఎవరూ కూడా జీవితంలో ఓడిపోరమ్మా. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నది జరిగిపోయింది, అంతా నా కనుసైగతో జరుగుతుంది అని అర్థం చేసుకో. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. అనవసరంగా ఆలోచించి దిగులు పడకు. జరిగిన దాని గురించి తలుచుకొని బాధపడకమ్మా. నీ సాయిని నేను నీకు తోడు ఉన్నాను కదా, నీకెందుకు తల్లి భయం? నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? సంతోషం, కష్టాలు, బాధలు ఇలాంటివి ఉంటేనే జీవితం అంటారు. అవి ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకపోతే ఇంకొకటి లేదు కదా. మితి మీరిన సంతోషం, భరించలేని దుఃఖం, ఇవి రెండూ నీలోనే ఉంటాయి. ఇవి రెండు చాలా గొప్పవమ్మా. ఈ విషయాన్ని నువ్వు గుర్తించాలి. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరి ముందు తలదించుకోకు. నీకు ఏదైనా కష్టం వస్తే నాతో చెప్పుకో. వెంటనే నీ కన్నీటిని తుడిచి నీ కష్టాన్ని కడతేరుస్తాను కదా. నీకు అదృష్టాన్ని ఇస్తాను. ఇక నీ బాధ అనవసరమమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.